అసెంబ్లీ ఎన్నికల్లో వరంగల్ జిల్లాలో కొత్తగా ఇరవై వేల మంది యువత తమ ఓటు హక్కు వినియోగించుకున్నారని వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. పద్నాలుగవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఐఎంఏ హాల్ వరకు అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు "Nothing for voting, I vote for sure" అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటరు ఉత్సాహంగా తమ ఓటు హక్కును డెబ్బై ఎనిమిది శాతం వినియోగించుకున్నారు. ఆరు వందల మంది వృద్ధ ఓటర్లకు నేరుగా తమ వద్ద వెళ్లి ఓటు వేయించుకోవడం జరిగిందని, యువత ఎన్నికల్లో ఎక్కువ శాతం ఓటు హక్కు వినియోగించుకున్నారని, అంతేకాకుండా ట్రాన్స్జెండర్లు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారని, ఎవరైనా యువ ఓటర్లు ఓటు హక్కు నమోదు చేసుకోకుంటే ఓటు హక్కు నమోదు చేసుకోవాలని, రానున్న ఎన్నికల్లో స్వచ్ఛంగా ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించుకోగలిగామని కలెక్టర్ ప్రావీణ్య అన్నారు.
For sure. మనము గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా I vote for sure అనే నినాదంతోనే చాలా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ వల్ల చాలా మంది కొత్త ఓటర్స్ మనతో ఎన్రోల్ అయ్యారు. మనము మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ కి దాదాపు ఇరవై వేలు యంగ్ ఓటర్స్, అంటే ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, కొత్తగా ఓటు హక్కు కలిగించిన వాళ్ళు ట్వంటీ థౌజండ్ మెంబర్స్ ఉండగా, వాళ్ళలో చాలా మంది ముందుకొచ్చి మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఓటేశారు. అలానే చూసుకుంటే మన జిల్లాలో సీనియర్ సిటిజన్స్ ఆల్మోస్ట్ పదమూడు వేలు సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా మనకి ఓటు హక్కు ఈసారి వినియోగించుకున్నారు. మనకి పీడబ్ల్యూడీస్ కూడా చాలా మంది ఉన్నారు. అది విజువల్ హ్యాండిక్యాప్ అవ్వచ్చు, లేకపోతే ఆర్థోపెడిక్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు అవ్వచ్చు. చాలా మంది పీడబ్ల్యూడీస్ కూడా మన రోల్స్ లో దాదాపు ఫోర్టీన్ థౌసండ్ మెంబర్స్ ఉండగా, వాళ్ళందరికీ ఎవరైతే ఆప్ట్ చేసుకున్నారో హోమ్ ఓటింగ్ ద్వారా కూడా మనము ఈసారి ఆరు వందల మంది అడాప్ట్ చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇంటికెళ్ళి ఓటు హక్కు ఆ, కల్పించేది మనం చేశాము. So I vote for sure అనే నినాదం మనకి పబ్లిక్ నుంచి ఎంత స్ట్రాంగ్ గా వచ్చిందంటే, ఈసారి మన ఓటర్ పర్సంటేజ్ కూడా చాలా బాగా అర్బన్ ఏరియాలో ఇంప్రూవ్ అయింది. మనకి రూరల్ ఏరియాస్ లో కూడా చాలా మంది ముందుకు వచ్చి ఓటేశారు. జిల్లా మొత్తం మీద ఈసారి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మనకి ఓటింగ్ ఆ, జరిగింది అసెంబ్లీ ఎలక్షన్స్. అండ్ దీంట్లో మనకి కొత్తగా transgenders voters almost three hundred and eighty members. అది మన ఈస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అన్నిటికంటే ఎక్కువ ట్రాన్స్జెండర్స్ ఓటర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈసారి ముందుకు వచ్చి ఓటు వేయటం జరిగింది. ఇదే స్ఫూర్తితో, ఇదే ఇన్స్పిరేషన్ తో అందరూ కూడా ఈసారి "Nothing like voting, I will vote for sure" అని కాన్ఫిడెంట్ గా మీరు మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అవ్వచ్చు, అందరికీ కూడా ఈ మెసేజ్ స్ప్రెడ్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము.